హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఇది సంక్రాంతి వీడియో ఫ్రెండ్స్. ముందుగా అయితే పెట్టలేకపోయాను. ఈ సంక్రాంతిది అయితే ఈరోజు పెడుతున్నాను. నా గొంతు గర్రన వస్తుందని అనుకోకాకండి, సరేనా? మేమైతే ఏమేమి స్పెషల్ చేశారు చూసారు కదా, చూపిస్తున్నాను చూడండి. ఆలు ఫ్రై, ఇది మళ్ళీ చూపిస్తాను. ఇంకా పచ్చడి ఉంది. ఇప్పుడు చూడండి, తీయగా లాస్ట్లో ఏదన్నా పెట్టాలి కదా, అందుకని. ఆయన మా బాబాయ్, ఆయన మా తాతయ్య, వాళ్ళిద్దరికైతే నట్టింట్లో పెట్టుకుంటున్నారు మా డాడీ. చూడండి ఏమేమి పెట్టారు.
మేమైతే ఇలా పెట్టుకున్నాం, మీరు ఎలా పెట్టుకున్నారు కామెంట్.
మా అన్నకి నా డ్రెస్ అయితే పెట్టేస్తాం బాబాయ్ కాడ, గాలిపటం కూడా పెడతాము. అరిసెలు అన్నీ పెట్టుకొని అయితే చేస్తాం. మేమైతే ఎలా చేసుకుంటాం, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. ఈ రోజు నుంచి అయితే డైలీ వీడియోస్ వస్తాయి. ఎందుకంటే మాకు నాకైతే గొంతు నొప్పి అయితే తగ్గిపోయింది, గొంతు అట్టట్టుంది. మీరు అడ్జస్ట్ అయిపోయారు కాబట్టి ఏం పర్వాలేదు. ఇంకటి నుంచి అయితే రోజు వీడియోస్ వస్తాయి. మనం ఏ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకున్న వాళ్ళైతే. మీలో ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. చేస్తారా? చేసేయండి, చూసేస్తాను. మేమైతే ఎలా చేసుకుంటాం అన్నీ పెట్టుకొని అన్నీ ముందు పెట్టేసి మనం చేస్తాం. ఏమేమి పెట్టారు చూడండి. సాంబార్, పాయసం, అది పొంగలి, వడపప్పు, పచ్చడి, తాలింపు, అరిసెలు, చెక్కలు, మునుగులు, వడ అయ్యాను పెట్టింది. అన్నీ పెట్టయితే దీపం వెలిగిస్తున్నాం. దీపం వెలిగించి వాళ్ళకి హారతి చూపిస్తున్నాం. చూసారా? అలాగైతే చేసుకుంటాం. మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయండి. అది అయితే కడ్డీలు వెలిగించేదైతే స్కిప్ అయిపోయింది. టెంకాయ కొట్టేదైతే పెట్టాను.
టెంకాయ కొట్టేది అయితే పెడతా. కడ్డీలది అయితే స్కిప్ అయిపోయింది, అందుకని అయితే టెంకాయలు కొట్టేది అయితే తీస్తాను. టెంకాయ కొట్టి అయితే ధూపం వేస్తాం చూడండి. మీలో ఎంతమంది సంక్రాంతి చేసుకున్నారో చేసుకోలేదో చెప్పండి. ఎంతమంది గాలిపటాలు ఎగరేసారో కూడా చెప్పండి. మేమైతే ఫుల్గా గాలిపటాలు ఎగరేసాం, బాగా ఎంజాయ్ చేసాం సంక్రాంతిని. మీరు ఎంజాయ్ చేసారా? చేసే ఉంటారులే. ఒరే సార్లేరా సోది చెప్పింది అనుకుంటున్నారా? ఏం లేదా, నువ్వు నేను చెప్తున్నాను చెప్పాలని, లేకపోతే దేనికి చెప్తాను సోది. చూస్తూ ఉండండి. హారతి ఇచ్చేసి అయితే వన్ ఒక్కొక్కరిని అది తీసుకొని అయితే వేసేస్తాం సాంబ్రాణి. చూసారా, మా డాడీ వేస్తున్నాడు ఫస్ట్. అయిపోయింది. సోది అనుకోగాకండి, నేను చెప్పేదంతా సోదిరా నువ్వు చెప్పగాకరా ఎందుకురా అనుకుంటున్నారా? అదేం లేదు, వీటిని అయితే మేము ఎలా చేసుకుంటామని వీడియో తీస్తున్నాను అంతేను. నేను కూడా వేస్తున్నాను చూడండి. చూసారా, నేను కూడా వేసేసాను. మా అమ్మాయి వేసేసింది, మా మమ్మీ కూడా. ఇదిగోండి వేస్తుంది మా మమ్మీ. తీరని కోరికలు ఉంటే కోరికలు తీరిపోతాయంట. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.